సైతాను యేసును శోధిస్తూ దేవాలయ శిఖరం పైనుంచి దూకు అన్నాడు. దేవుడు చెప్పనిదే ఎందుకు దూకాలి? దూకి తండ్రి నన్ను పట్టుకో అనడం దేవుణ్ణి శోధించడమే అవుతుంది. మనకు ఏ అక్కర ఉన్నా ప్రార్థించొచ్చు, కానీ సనగకూడదు. సనుగు ప్రార్థన కాదు, తిరుగుబాటు. ఒక చెంప సనుగుతూ మరో చెంప భక్తులమని చెప్పుకోవడం వేషధారణ కాక మరేమిటి? ప్రియ శ్రోతలు వింటున్నారా? లోకమనే అరణ్యములో మనం ప్రయాణం చేస్తూ అలసిపోయి ఉన్నప్పుడు బండ నుండి వచ్చే మధుర జలమై యేసుక్రీస్తే మనకు దాహం తీరుస్తున్నాడు. యేసే పునాది రాయి. యేసు అనే పునాది మీద మన జీవితాలను కట్టుకుందాము. సంఘానికి కూడా పునాది రాయి యేసుక్రీస్తే. విశ్వాసి, నీకు దాహమవుతుందా? రా, యేసు అనే బండలో నుంచి మధుర జలాలు వస్తున్నాయి, త్రాగు, దాహం తీర్చుకో. ఈ రాయిలో నుండి జీవజలం రావాలంటే మానవ ప్రయత్నం పనిచేయదు. కొట్టబడిన రాయి సిలువ వేయబడిన క్రీస్తును సూచిస్తుంది. ఆయన నీకోసం నీకు బదులుగా సిలువ మీద చనిపోయాడు. ఆయన నీ పాపాలను భరించాడు, క్షమించాడు, నిన్ను రక్షించాడు. 2000 సంవత్సరాల కిందట యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనములో ప్రభువన్నాడు, సమాప్తమైనది. యేసు మరణంతో రక్షణ కార్యక్రమం సమాప్తమైనది. తిరిగి యేసుక్రీస్తును సిలువ వేయకూడదు కదా. యేసుక్రీస్తు చేసి ముగించిన పనిని గురించి దేవుడు తృప్తి చెందాడు. దానికి ఎవ్వరూ ఏదీ చేర్చేది లేదు. ప్రియ శ్రోత, క్రీస్తునందు నీ రక్షణ సంపూర్ణం. ఇప్పుడు నీవు ఆయనను విశ్వసించడమే తరువాయి రక్షించబడతావు. క్రీస్తు అనే బండ నుండి ఎన్నెన్నో ఆశీర్వాదాలు ప్రవహిస్తాయి. దప్పిగొన్న ఆత్మకు తృప్తి. ఎఫెసీయులకు 1వ అధ్యాయం 3వ వచనము. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడు. యేసుక్రీస్తుకే స్తుతి. ఈ లోకంలో ప్రజలు ఎంతో దప్పిగొని ఉన్నారు. కొట్టబడిన రాయి దగ్గరికి రావాలి, అడగాలి. అందులోని జీవజలం నీ ఆత్మలోనికి ప్రవహిస్తుంది. ప్రభు అంటున్నాడు యోహాను సువార్త 7వ అధ్యాయము 35వ వచనము, నా యందు విశ్వాసముంచు వాడెవడో వాని అంతరంతరాలలో నుంచి జీవజల నదులు పారుతాయి. దేవుడు తన కృపను మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. కృపచేతనే మనకు రక్షణ. రక్షణ పొందిన తర్వాత మాత్రమే దేవుని చేత గుర్తించబడతాయి. కృప వింటుంది, నడిపిస్తుంది, నీ చేత సత్క్రియలు చేపిస్తుంది, నిన్ను ఆకర్షిస్తుంది, నిన్ను మారుస్తుంది. కృప దాచబడిన నిక్షేపం. దాని ప్రభావం విశ్వాసి జీవితంలో తేటగా కనబడుతుంది. నీ మాటలు, పనులు కృపాసహితమై ఉండాలి. చెట్టు యొక్క ఫలాలు, ఆకులు ఆ చెట్టు ఎలాంటిదో చూపబడతాయి. అలాగే మన జీవితంలో దేవుని కృప మన ప్రవర్తనలో, సౌశీల్యంలో కానవస్తుంది. దేవుని కృప నిత్యం మనలో ఉండే దేవుని వారసత్వం, పిత్రార్జితం, స్వాస్థ్యం.
దేవుడు మనకు వరాలిస్తాడు అనగా తనకున్నవే బదిలీ చేస్తాడు. కృప అనగా దేవుడు తనకు తానే మనకు ఇచ్చి వేసుకున్నాడు. వరాలు తీసుకునేటప్పుడు ఆయన చేతిని మనము తాకుతాము, గాని కృపయందు మనము ఆయన హృదయాన్ని, ఆత్మను, మనస్సును, చిత్తాన్ని పొందుతాము. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 నుంచి 18వ వచనం వరకు వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడై మన మధ్య నివసించాడు. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందాము. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడింది. కృపా సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగాయి. రోమాపత్రిక 5వ అధ్యాయము 1, 2 వచనాలు. విశ్వాసమూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మన దేవునితో సమాధానపడి ఉందాము. ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చి నిరీక్షణను బట్టి అతిశయపడుతున్నాము. శ్రోతలు, దేవుని కృపా అతిశయమందు నిలిచి ఉండండి. అలనాడు అరణ్యములో ఇశ్రాయేలీయుల వలె ప్రవర్తించకండి. రోమాపత్రిక 12వ అధ్యాయము 21వ వచనము. కీడు వలన జయించబడక మేలు చేత కీడును జయించండి. ఇందులోనే కృపాబలం వ్యక్తమవుతుంది. 1 కొరింథీ 15వ అధ్యాయము 3 నుంచి పౌలు కృపను గూర్చి ఏమంటున్నాడు? ఈ ఉపదేశము లేఖనముల ప్రకారము మీకు అప్పగించబడింది. నేను అపోస్తుల అందరిలో తక్కువ వాడను. దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడు అనడానికి యోగ్యుడను కాను. అయినా నేను ఏమయ్యున్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను. నాకు అనుగ్రహించబడిన ఆయన కృప ఫలం కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడ్డాను. ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడైయున్న దేవుని కృపే. గమనించండి, కృప దేవుని నుండి మనకు ఉచితంగా ప్రాప్తిస్తుంది. దేవుని కృపను అనుసరించి మనం బలవంతులమవ్వాలి.